Hi friends, నేను మీ గోదావరి చిన్నోడు. ఈరోజు ఈ వీడియోలో గోదావరి నది తీరం పక్కనే ఉన్న ఒక అద్భుతమైన ఆలయం చూడటానికైతే మనం వెళ్తున్నాము. ఈ ఆలయం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలంలో పోలవరం ప్రాజెక్టుకి అతి సమీపంలో ఉండే ఆలయమే గండి పోచమ్మ ఆలయం. ఈ ఆలయం చాలా ఫేమస్. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి భక్తులకైతే అసలు తెలియని వారంటూ ఎవరు ఉండరన్నమాట. అంత ఫేమస్ ఈ ఆలయం అయితే. ఆదివారం, మంగళవారం రోజుల్లో ఈ ఆలయం అయితే చాలా రద్దీగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడైతే ఒక పక్క గోదావరి, మూడు వైపుల కొండలు, పచ్చని వాతావరణం మధ్యలో ఈ ఆలయం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇంతకు ముందు మనం ఈ ఆలయానికి సమీపంలో ఉన్న కొన్ని గ్రామాలు అయితే చూసాము. దేవీపట్నం, దండంగి, పూడుపల్లి ఈ గ్రామాల వీడియోలు అయితే మనం చేసాము. ఆ వీడియోలు చూడకపోతే ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా ఆ వీడియోలు అయితే చూసేయండి. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గండి పోచమ్మ అమ్మవారు చాలా మహిమగల దేవత, 100 సంవత్సరాలు చరిత్ర కలిగిన ఒక అద్భుతమైన దేవత అన్నమాట. అలాంటి ఒక చరిత్ర ఉంది. ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు లేట్ చేయకుండా మనం అక్కడికి వెళ్దాం రండి.
గండి పోచమ్మ ఆలయం అందమైన గోదావరి నది తీరం పక్కనే ఒక కొండకి ఆనుకొని ఈ ఆలయం అయితే ఉంటుంది. మూడు వైపుల కొండలు, ఒకవైపు అందమైన గోదావరి, పచ్చని వాతావరణంలో ఈ గండి పోచమ్మ ఆలయం అయితే ఉంటుంది. ఈ గండి పోచమ్మ అమ్మవారు దాదాపుగా ఒక 100 సంవత్సరాల నుంచి ఇప్పటికీ పూజలు అందుకుంటూనే ఉన్నారు. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాల వాళ్ళకైతే ప్రత్యేకంగా అమ్మవారి మహిమల గురించి చెప్పనక్కర్లేదు.
అలాగే ప్రతి సంవత్సరం గోదావరి వరదలు వస్తూ ఉంటాయి. ఈ గోదావరి వరదలు వచ్చిన నాళ్ళు కూడా గండి పోచమ్మ అమ్మవారిని మనం దర్శించుకోలేము. ఈ ఆలయం గోదావరి నది ఒడ్డున ఉండటం వల్ల పూర్తిగా నీటిలో మునిగిపోతుంది. వరదలు తగ్గిన తర్వాతనే గండి పోచమ్మ అమ్మవారిని మనం దర్శించుకునే అవకాశం అయితే ఉంటుంది.
ఈ గండి పోచమ్మ ఆలయం కాకినాడ సిటీ నుంచి 94 కిలోమీటర్ల దూరంలోను, రాజమండ్రి సిటీ నుంచి 42 కిలోమీటర్ల దూరంలోను, సమీపంలో ఉన్న రంపచోడవరం, గోకవరం గ్రామాల నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది ఈ గండి పోచమ్మ ఆలయం. అలాగే ఈ గండి పోచమ్మ అమ్మవారి ఆలయానికి ఆదివారం, మంగళవారం రోజుల్లో భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తూ ఉంటారు. మొక్కులు ముడుపులతో పాటు మేకలు, కోళ్ళు వంటివి అమ్మవారికి సమర్పించుకొని ఇక్కడే వంటలవి చేసుకొని భోజనాలు చేసి సాయంత్రం వరకు ఈ ప్రాంతంలో గడిపి తిరిగి వెళ్తూ ఉంటారు. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూడొచ్చు, ఎక్కువగా తాటాకు గుడిసెలు కనిపిస్తున్నాయి కదా. ఇక్కడికి వచ్చే భక్తులకి వంటలు అవి చేసుకోవడానికి వీళ్ళైతే రెంట్కి ఇస్తారనమాట. ఒక్కొక్క గుడిసెకి ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది. అట్లానే వీళ్ళే మనకి వంట కూడా చేసిస్తారు. కావాలంటే దానికి ఒక సపరేట్ రేట్ ఉంటుంది. ఇక్కడ మనకి కనిపించే అన్నీ కూడా ఆలయం ముందున్న షాప్స్ అన్నమాట. చిన్నపిల్లలు ఆడుకునే ఆట వస్తువులు, డ్రింక్స్, స్నాక్స్, అలాగే ఫిల్టర్ వాటరు, కూలింగ్ వాటర్ సదుపాయం కూడా మనకి ఈ ఆలయం దగ్గరలో అయితే ఉంటుంది. అమ్మవారి చరిత్ర తెలుసుకునే ముందు ఒక్కసారి మనం గోదావరి నదీ తీరం పక్కకి వెళ్ళి ఇవన్నీ కూడా చూసుకొని అప్పుడు ఆలయానికి అయితే వెళ్దాం.
ఇవన్నీ కూడా లాంచీలు అన్నమాట, పడవలు, బోట్లు. ఇక్కడి నుంచే భద్రాచలానికి తీసుకువెళ్తారనమాట. టూరిజం అంతా ఇక్కడి నుంచే గోదావరి నుంచి ప్రయాణం చేయొచ్చు ఇదే ప్లేస్ లోంచి. చూడండి మీరు, చాలా బాగుంటది ఈ ప్లేస్ అంతా కూడా. అంతా గోదావరి, చాలా బ్యూటిఫుల్ ప్లేస్. ఒక్కసారైనా ఈ ప్లేస్ని విజిట్ చేయండి.
మీరు ఇక్కడ దూరంగా చూసినట్లయితే కొండ పక్కనే కొన్ని బస్సులు అయితే కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ కూడా టూరిస్ట్ బస్సులు అన్నమాట. నిత్యం ఇక్కడికి వేరే జిల్లాల నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకులు ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి వస్తూ ఉంటారు. ఎందుకంటే అంత అద్భుతంగా, అంత అందంగా ఉంటుంది ఈ ప్రాంతం అంతా కూడా. అలాగే ఈ గండి పోచమ్మ ఆలయం నుంచి బోటు టూరిజం కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి మనం పాపికొండలు వెళ్ళాలంటే ఒక్కొక్కరికి 1050 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. అలాగే మీరు రాజమండ్రి నుంచి టికెట్ బుక్ చేసుకున్నట్లయితే వాళ్ళ సొంత వెహికల్లోనే ఇక్కడికి తీసుకువస్తారు. ఒక్కొక్కరికి 1250 రూపాయలు. రాజమండ్రి నుంచి మీరు వచ్చినట్లయితే ఉదయాన్నే మనకి నాంచిలో టిఫిన్ పెడతారు, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్ లాంటివి పెడతారనమాట. తిరిగి మళ్ళీ 4 గంటలకి సేఫ్గా ఈ ఆలయానికి అయితే తీసుకొచ్చేస్తారు. ఇవే కాకుండా నాంచి ప్రయాణంలో మనకి బోరు కొట్టకుండా కొన్ని ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు కూడా ఉంటాయి. అలాగే మనకి దూరంగా కొండ కానుకొని ఒక గ్రామం కనిపిస్తుంది కదా, ఈ గ్రామమే పూడుపల్లి గ్రామం. ఇక్కడ మన తెలుగు చిత్రాలు చాలా చిత్రాలు షూటింగ్స్ జరుపుకున్నాయి. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ దగ్గర నుంచి రామ్ చరణ్ గారి వరకు కూడా ఎన్నో చిత్రాలు, కొన్ని వందల చిత్రాలు అయితే ఈ గ్రామంలో షూటింగ్ జరుపుకున్నాయి. అంత ఫేమస్ ఈ పూడుపల్లి గ్రామం వచ్చేసి. ఈ గ్రామం గురించి నేను ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో మన ఛానల్లో ఉంది, తప్పకుండా ఆ వీడియో అయితే చూసేయండి. ఈ గ్రామం గురించి మీకు పూర్తిగా క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం గండి పోచమ్మ అమ్మవారి చరిత్ర గురించి అయితే తెలుసుకుందాం. మనకి దూరంగా ఆలయం అయితే కనిపిస్తుంది. ఈ ఆలయం దగ్గరికి వెళ్ళి అమ్మవారి పూర్తి చరిత్ర గురించి అయితే మనం తెలుసుకుందాము, రండి.
మనమైతే ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడైతే పాడైపోయిన బోట్లు చాలా ఉన్నాయి, మీరు చూడొచ్చు నా వెనకాల. ప్రతి సంవత్సరం వచ్చే వరదలకి ఇవన్నీ కూడా పూర్తిగా పాడైపోయినాయి అన్నమాట బోట్లు. ఇక్కడైతే చాలా ఉన్నాయి చూడండి, ఇవన్నీ కూడా అవే బోట్లు, పెద్ద పెద్ద నాంచీలు. కానీ ఈ ప్లేస్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒక్కసారైనా చూడవలసిన ఒక అందమైన ప్రాంతం ఈ గండి పోచమ్మ టెంపుల్ ఉన్న ఈ ప్లేస్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది.
ఇప్పుడు మనం గండి పోచమ్మ అమ్మవారి స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఈ ప్రాంతానికి కొంచెం దూరంలో సీతానుపురం అనే ఒక గ్రామం ఉండేది. ఈ గ్రామంలో ఉన్న దంపతులకు 7 సంతానం. వీళ్ళకి 5 ఆడపిల్లలు, 2 మగపిల్లలు ఉండేవారు. అయితే ఈ సీతానపురం గ్రామంలో మంచినీళ్ల కొరత ఎక్కువగా ఉండేది. మంచినీళ్ల కోసం ఈ సీతానపురం గ్రామస్తులు ఈ ప్రాంతానికి వచ్చి మంచినీళ్లు తీసుకెళ్తూ ఉండేవాళ్ళు. అలా ఒకరోజు ఈ ఐదుగురు అక్క చెల్లెళ్ళు కూడా మంచినీళ్ల కోసం ఈ ప్రాంతానికైతే వస్తారు.
అలాగే ఈ దట్టమైన అడవి ప్రాంతంలో 2 చింత చెట్లు, 2 తాడి చెట్లు ఒకే చోట ఉండేవి.
అయితే వీళ్ళు నీళ్లు తీసుకొని తిరిగి వెళ్లే సమయంలో ఇందులో ఒక పాప, అక్క మీరు నడవండి, నేను తర్వాత వస్తానని వాళ్ళకైతే చెప్పింది. అప్పటికే ఆ పాపకి అమ్మవారైతే ఆవహించి ఉన్నారు. ఆ విషయం తెలియక వీళ్ళైతే ఇంటికి వెళ్ళిపోయారు. ఎంతటికీ చెల్లెలు రాకపోవడంతో తిరిగి మళ్ళీ వాళ్ళు వచ్చి వాళ్ళు నీళ్లు తీసుకున్న ప్లేస్లో చూడగా చెల్లెలు ఎక్కడా కనిపించలేదు. అయితే ఈ దట్టమైన అడవి ప్రాంతంలో చింత చెట్లు, తాడి చెట్లు ఉన్న ప్రాంతానికి వెళ్ళి వీళ్ళు వెతగ్గా అక్కడ వీళ్ళ చెల్లెలు అమ్మవారి రూపంలో ఒక బంగారు రూపంలో వీళ్ళకి కనిపించింది. వాళ్ళు ఆ విధంగా చూసి, అయ్యో మా చెల్లెలేమిటి ఈ విధంగా అయిపోయిందని ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులతో చెప్పగా వాళ్ళైతే ఈ ప్రాంతానికి వచ్చారు. తమ కూతుర్ని అమ్మవారి రూపంలో చూసి వాళ్ళు కూడా ఏడవడం మొదలుపెట్టారు. అప్పుడు ఒక నిశ్శబ్దమైన వాతావరణంలో ఒక పిలుపు అయితే వీళ్ళకి వినిపించింది. నేను ఇక్కడ గండిపోచమ్మగా కొలువై ఉన్నాను, నన్ను మీరు పూజించుకోండి అని ఒక పిలుపు వినిపించింది. అప్పటి నుండి తల్లిదండ్రులు, అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు, గ్రామస్తులందరూ కలిసి గండిపోచమ్మగా ఇక్కడ అమ్మవారిని కొలుస్తూ ఉన్నారు. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఈ సీతానపురం వారికి మన్యం రాజు నుంచి మీరు వ్యాపారం చేసేందుకు రావాలని కబురైతే వచ్చింది. అప్పుడు వీళ్ళకి ఏమి చేయాలో తోచలేదు. వాళ్లతో పాటు ఇక్కడున్న తల్లిని కూడా తీసుకెళ్ళడానికి ప్రయత్నించారు. తల్లి అయితే ఇక్కడి నుంచి కదలలేదు. అప్పుడు వీళ్ళకి నమ్మకస్తులైన గొందులూరు సోదివారికి బంగారు రూపంలో ఉన్న అమ్మవారిని మీరు కొలుచుకోండి, మేము వచ్చేంత వరకు అని వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళైతే వెళ్ళిపోవడం జరిగింది.
అప్పటి నుండి సోదివారు అమ్మవారిని నిత్యం కొలుస్తూ ఉండేవారు. అయితే ఒకరోజు ఈ దట్టమైన అడవి ప్రాంతంలో ఒక మూర్ఖుడు మత్తు పానీయం సేవించి ఇక్కడ గండిపోచమ్మట, బంగారు బొమ్మట, కోరిన కోరికలు తీరుస్తుందట, అయితే నా మాటలు ఎందుకు పట్టించుకోవడం లేదు అని పిచ్చి పిచ్చిగా ప్రవర్తించి అమ్మవారిని తీసి పక్కనే ఉన్న గోదావరి నదిలోకి విసిరేశాడు. వాడు వెంటనే చనిపోవడం జరిగింది. అయితే ఇది జరిగే సమయంలో సోదివారి కలలో అమ్మవారు కనిపించి, నేను గోదావరి నదిలో ఉన్నాను, నన్ను పైకి తీసే ప్రయత్నం చేయకండి అని వాళ్లకు చెప్పింది.
వాళ్ళందరూ ఏడ్చుకుంటూ, అమ్మ ఇప్పటి వరకు ఒక బిడ్డలా, తల్లిలా, పెద్దలా మమ్మల్ని కాపాడుతూ వచ్చావు, ఇప్పుడు నిన్ను మేము ఎలా కొలవాలి అని వాళ్ళు శోక సముద్రంలో మునిగిపోయారు. అమ్మవారు మళ్ళీ ఆ సోదివారి స్వప్నంలో కనపడి, మీరు గోదావరి నదిలో మునగండి, మీ చేతికి ఏది దొరికితే అది తీసుకుని గండి పోచమ్మగా కొలుచుకోండి అని వాళ్ళకి చెప్పింది. వాళ్ళకి దొరికిన రాతి విగ్రహాన్ని ఇంతకు ముందు బంగారు రూపంలో అమ్మవారు ఎక్కడ కొలువై ఉండేవారో ఆ ప్రాంతంలోనే ఈ విగ్రహాన్ని పెట్టి మళ్ళీ పూజలు చేయడం మొదలుపెట్టారు. ఇదిలా ఉండగా అప్పట్లో ప్రయాణికులకి తగిన సౌకర్యాలు ఉండేవి కాదు. కాలినడకన గుర్రబళ్ళ మీద, ఎడ్ల బళ్ళ మీద లాంచ్ ప్రయాణమే ఉండేది. అయితే ఈ గండి పోచమ్మ మహిమలు వర్ణించడం ఎవరితరం కాకపోయేది. అప్పట్లో ఒక స్త్రీ తన తమ్ముడి కుమారుని తీసుకుని పుట్టింటి నుండి అత్తింటికి లాంచి ప్రయాణంలో వెళ్తుండగా మార్గం మధ్యలో తమ్ముడి బిడ్డ తన బిడ్డ ఇద్దరూ కూడా ఏడవడం మొదలుపెట్టారు. వాళ్ళని ఎంత కుదుటపరిచినా ఏడుపు ఆపపోవడంతో విసుగెత్తిపోయి ఆ స్త్రీ, మీలో ఎవరొకరు ఏడుపు ఆపకపోతే ఒకరిని ఈ గోదావరి నదిలోకి విసిరేస్తానని నోరు జారింది. ఆ మాట అనగానే వెళ్లే వెళ్లే లాంచ్ గోదావరి నడి మధ్యలో ఆగిపోయింది. అందులో ఉన్న ప్రయాణికులందరూ కూడా భయపడిపోయారు. డ్రైవర్కి అనుమానం వచ్చి మీలో ఎవరైనా ఏమైనా అన్నారా అని అడగ్గా ఆ స్త్రీ లేచి, నేనే పిల్లలు ఏడుస్తుంటే గోదావరిలోకి విసిరేస్తాను అని అన్నాను అని ఆ డ్రైవర్కి చెప్పింది. అప్పుడు లాంచీలో ఉన్న ప్రయాణికులందరూ కూడా నువ్వు అన్న విధంగా చేయమని ఆ స్త్రీని దండించారు. ఆమె ఏడ్చుకుంటూ తన రక్త సంబంధాన్ని వదులుకోలేక చివరిసారిగా ఆ బిడ్డని ముద్దాడి గోదావరి నదిలో వేసేసింది. వెంటనే లాంచి కదిలింది. ప్రయాణికుల్లో ఆనందం వచ్చింది. కొన్ని క్షణాల్లోనే పిల్లవాడు గోదావరి నదిలోంచి తన తల్లికి చేతులు అందించాడు. అది చూసిన ప్రయాణికులు ఆశ్చర్యపోయారు. వాళ్ళందరూ కూడా లాంచిపై ఒడ్డుకు వచ్చి ఒడ్డునున్న గండి పోచమ్మ అమ్మవారిని దర్శించుకొని నువ్వే ఈ బిడ్డను కాపాడావని వాళ్ళ దగ్గరున్న కానుకలన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకున్నారు. అప్పట్లో పిల్లవాడిని విసిరేసిన ప్రాంతంలో ప్రయాణికులు కొబ్బరికాయలు కొట్టి గోదావరిలో వేసేవారట. ఇప్పటికీ ఆ ఆచారం కొనసాగుతూనే ఉంది. ఇలా జరిగిన కొంతకాలానికి రాయి రూపంలో ఉన్న అమ్మవారిని ఒక మెట్టు కట్టి పైన పెట్టాలని అనుకొని అక్కడ తవ్వడం మొదలుపెట్టారు. తవ్వే కొద్దీ అమ్మవారైతే కిందకి వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు మళ్ళీ అమ్మవారు భక్తుల స్వప్నంలో కనిపించి, మీరు ఎంత లోతైతే తవ్వారో అంత లోతు నుంచి నా ప్రతిమను తయారు చేసుకుని పూజించుకోండి అని అమ్మవారైతే చెప్పారు. ఇప్పటికీ ఈ రెండు అమ్మవారి మహిమలు ఎవరికీ అంతుచిక్కని సత్యాలు. అదేవిధంగా ఈ గండి పోచమ్మ ఆలయానికి వచ్చే భక్తులకి సాంబ్రాణి వాసన, పసుపు కుంకుమ వాసన, మువ్వల సవ్వడి, గాజుల సవ్వడి ఇప్పటికీ అమ్మవారి మహిమలు భక్తులకి వినిపిస్తూనే ఉంటాయి. అయితే 1990 సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం వచ్చే ఉగాది రోజు నుండి 5 రోజులు ఇక్కడ అమ్మవారి జాతర మహోత్సవాలు ఎంతో అద్భుతంగా జరిపిస్తారు. అలాగే ఈ గండి పోచమ్మ ఆలయం ప్రతి సంవత్సరం గోదావరి వరదలకు మునిగిపోతూ ఉంటుంది. మళ్ళీ వరద నీరు తగ్గిన తర్వాత భక్తులు యథావిధిగా అమ్మవారిని అయితే దర్శించుకుంటారు. ఇప్పుడు Polavaram Project పూర్తయిందంటే శాశ్వతంగా ఈ ఆలయం అనేది నీటిలో మునిగిపోవడం జరుగుతుంది. అయితే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలు కావచ్చు, ఇక్కడికి వచ్చే భక్తులు కావచ్చు, ఈ ఆలయం గోదావరిలో మునిగిపోకుండా ఆలయానికి గోదావరికి మధ్యలో ఒక గోడ నిర్మిస్తే బాగుంటుందని వాళ్ళైతే నమ్ముతూ ఉన్నారు. గవర్నమెంట్ గుర్తించి ఇక్కడ గోడ నిర్మించాలని మనమైతే ఆశిద్దాం.
అలాగే మనం గోదావరి వరదలు వచ్చినప్పుడు గండి పోచమ్మ అమ్మవారి ఆలయానికి వచ్చినట్లయితే ఇక్కడ ఆలయం అంతా గోదావరి నదిలో మునిగిపోయి ఉంటుంది. అప్పుడు మనం నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఆలయానికి కొంచెం దూరంలో కొండపైన అమ్మవారి విగ్రహం అయితే ఆలయం వారు ఏర్పాటు చేశారు. మనం అక్కడికి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లా Devipatnam మండలంలో ఉన్న గండి పోచమ్మ ఆలయ చరిత్ర.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. జై హింద్.